Hello sir, sir sir clients అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు సార్. సార్ మీరైనా అర్థం చేసుకోండి సార్. సార్ కంపెనీ డౌన్ఫాల్ అయిపోతుంది సార్. సార్ ఈ ఒక్క హెల్ప్ చేయండి sir, please sir. Hundred C R project sir, please sir. Sir నాకు మీరు తప్ప ఇంకెవరు లేరు సార్. Sir please sir. సరే సార్, చాలా thanks sir. Hello Raghu, ఏంటి ఏమైంది? వచ్చిన క్లయింట్స్ అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ప్రాబ్లం అసలు మన కంపెనీలో ప్రాబ్లం ఏముంది రఘు? రఘు రఘు ఒకసారి వాళ్ళని ఆపు రఘు. రఘు సరే సరే ఒకసారి మే మేనేజర్తో మాట్లాడు. సరే సరే.
ఏమండి, ఏమైంది అంత టెన్షన్ పడుతున్నారు?
ఏం లేదు శాంతి, వచ్చిన క్లయింట్స్ అందరూ వెళ్ళిపోతున్నారు, కంపెనీ డౌన్ఫాల్లో ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మీరు ఇప్పుడు టెన్షన్ పడుతూ కూర్చుంటే అయిపోతుందా? మీరు అలా టెన్షన్ పడకండి, మనకి మంచి రోజులు వస్తాయండి.
ఏం చేయాలి అసలు? ఎవరు హెల్ప్ అసలు కనీసం హెల్ప్ చేయడానికి ముందుకు రావట్లేదు. వచ్చిన క్లయింట్స్ అందరూ వెళ్ళిపోతున్నారు. పోనీ అమ్మ నాన్నలు అడుగుదామని అంటే అసలు మనం లవ్ మ్యారేజ్ చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి వాళ్ళు కనీసం నా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. ఏం అర్థం కావట్లేదు.
ఏం కాదులేండి, మీరు ఇలాగే ప్రయత్నిస్తుండండి.
ఏం ప్రయత్నించాలి శాంతి? నాకు ఉన్నగానే ఒక్కొక్క అన్నయ్య, ఆ అన్నయ్యని అడుగుదామని అంటే నా మనసు రావట్లేదు.
ఏమండి, మీరు నన్ను పెళ్లి చేసుకుని బయటికి వచ్చేసినప్పుడు వీళ్ళంతా మనకు సపోర్ట్గా ఉన్నారా? ఎవరు లేరు కదా. మీరు ఒక్కరే కదా కష్టపడి ఇంత సంపాదించారు. ఇప్పుడు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? మీ దగ్గర తెలివి ఉంది, టాలెంట్ ఉంది కదా, దాంతో మీరు ప్రయత్నించండి.
అదే ఒకసారి ట్రై చేయాలి. ఏం అర్థం కావట్లేదు అసలు, ఎప్పుడు ఇలా జరగలేదు. వచ్చిన క్లయింట్స్ అందరూ వెనక్కి ఎందుకు వెళ్ళిపోతున్నారో తెలియట్లేదు. సరేలే, నువ్వు దీని గురించి ఏం ఆలోచించుకో. అన్నయ్య లేచినట్టు ఉన్నాడేమో, అన్నయ్యతో నేనేం చెప్పుకో, సరేనా? వెళ్ళి రెస్ట్ తీసుకో.
మరి మీరు
నేను ఏదో ఒకటి చేస్తాను, వేరే ఫోన్ కాల్స్ మాట్లాడతా, సరేనా?
సరే, ఎక్కువసేపు కూర్చోకండి, వచ్చేయండి తొందరగా.
సరే.
రే ఆఫీస్కి వెళ్ళి వస్తా.
ఏ ఏమైంది?
ఏం లేదండి, మీరు వెళ్ళండి.
ఏం అంత డల్లుగా ఉన్నా, పిలుస్తున్నా పలకట్లేదు, ఏమైంది చెప్పు.
ఏం లేదండి, మీరు వెళ్ళండి.
కాదురా, ఏంది ప్రాబ్లం ఏంది?
కంపెనీ డౌన్ఫాల్లో ఉందన్నయ్య. వచ్చిన క్లయింట్స్ అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎవరు హెల్ప్ తీసుకోవట్లేదు, హెల్ప్ చేయట్లేదు. ఏం అర్థం కావట్లేదు అన్నయ్య.
అరే చూడు, నువ్వు పెద్ద పెద్ద ప్రాజెక్టులే డీల్ చేసావు, మర్చిపోయావా? గుర్తుందా?
గుర్తుందండి.
అమెరికా, ఆస్ట్రేలియా మొత్తం తిరిగి వచ్చు. అరే నువ్వు అంత పెద్ద పెద్ద డీలింగ్ చేసినప్పుడు ఇది పెద్ద జుజుబి, అర్థమైందా? ఏం కాదు, నీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది. వెళ్ళి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి వర్క్ చూసుకో, నువ్వు సెట్ అవుతావు, ఓకేనా?
సరే అండి, సరే అండి, ఓకే.
సరే జాగ్రత్త, వెళ్ళొస్తా.
ఏమండి, ఇంకా మీరు తాగడం అయిపోలేదా? సరే ఇంకా చాలు రండి, భోజనం చేద్దురు కానీ.
వెళ్ళు.
ఏంటండి మీరు ఏదో బిజినెస్ లాస్ వచ్చిందని ఇలా తాగుబోతుల్లాగా అయిపోతే ఎలాగండి? ప్లీజ్ అండి, కొంచెం అర్థం చేసుకోండి. మీ దగ్గర టాలెంట్ ఉంది, తెలివి ఉంది. ఒకప్పుడు మన దగ్గర ఏముందండి చెప్పండి? ఇంతవరకు తీసుకొచ్చారు, ఇంత సంపాదించారు. ఇప్పుడు ఏదో లాస్ వచ్చిందని చెప్పి ఇలా చేస్తే ఎలాగండి? ప్లీజ్ అండి, అర్థం
శాంతి, నన్ను డిస్టర్బ్ చేయకు శాంతి, డిస్టర్బ్ చేయకు, వెళ్ళు.
మీకు ఎలా చెప్తే అర్థమవుతుందండి? ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి.
అబ్బా, నేను అసలు నా పరిస్థితి ఎందుకు ఇలా అవుతుందో నాకే తెలియట్లేదు. నిజానికి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే నా పరిస్థితి ఇలా జరిగింది. ఎంత దిగజారిపోలేదు ఇప్పుడు అసలు. ఛీ, ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు నువ్వు? నన్ను ఏం డిస్టర్బ్ చేయకు, నువ్వు వెళ్ళు.
అది కాదండి, ఇలా ఎలా వదిలేస్తారు?
ఎలా ఎలా శాంతి, నన్ను డిస్టర్బ్ చేయకు ప్లీజ్, వెళ్ళిపో వెళ్ళిపో.
శాంతి, ఏమైందమ్మా ఏడుస్తున్నావు?
ఏం చెప్పాలి బావగారు, ఆయన తాగి తాగి ఎలా అయిపోతున్నారు. ఏదో బిజినెస్ లాస్ వచ్చిందని మొత్తం తాగుబోతుల్లా అయిపోయాడు. భోజనం కూడా చేయట్లేదు.
వాడికి చెప్తానే ఉన్నానమ్మా.
ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు. నలుగురిలో ఏమనుకుంటారు, పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నాం, ఇప్పుడేమో ఆయన అలా అయిపోతే మా లైఫ్ ఏమైపోతుందని భయంగా ఉంది.
మా నువ్వేం కంగారు పడకు, నేను వెళ్ళి మాట్లాడొస్తాను ఇప్పుడే. రే శ్రీధర్, ఏంట్రా ఇది? అరే ఇంత గడపదాకా ఏమైందిరా? అరే ఏమైందిరా నీకు?
అన్నయ్య నన్ను కాసేపు వదిలే అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య.
ఏంట్రా వదిలేసేది? ఈ రకంగా తాగుతా ఉంటే ఎట్లా వదిలేస్తానురా? ఏంట్రా ఏంట్రా ఏమైందిరా? కంపెనీ కాబట్టి నువ్వు కంపెనీ ఏదో ఒకటి చేద్దాంరా. పిచ్చేవాడు పట్టింది, ఇట్లా తాగుతా కూర్చుంటే ఏమైపోద్దిరా? అరే
నూట ఇరవై కోట్లు అన్నా, నూట ఇరవై కోట్లు అప్పు అయిపోయానన్నా.
నూట ఇరవై కోట్లు.
టెండర్లు అన్నీ పోయినాయి, క్లయింట్స్ అందరూ వెనక్కి వెళ్ళిపోయారన్నా. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అరే రే చిన్న చిన్న అరే అరే నీకున్న టాలెంట్ వేర్రా, నీది వేర్రా. అరే నీకు అర్థం కావట్లేదు. అరే రే రే చూడు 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 చూడు, అరే జీరో నుంచి స్టార్ట్ అయ్యాం కదా, ఈ రేంజ్కి వచ్చావు కదా, ఏం కదా నువ్వు తీర్చుకుంటావురా. రే శ్రీధర్, అరే
అప్పు అప్పు వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారన్నా. ఇంకో ఫైవ్ డేస్లో వంద కోట్లు తీర్చకపోతే ఇంటికి వస్తానంటున్నారన్నా.
అరే ఏదో ఒకటి చేద్దాం, నేను మాట్లాడతా, అరే నేను మాట్లాడతా, అరే నేను మాట్లాడతా, ఏదో ఒకటి చేస్తా. అరే శ్రీధర్ రే చెప్పేది నువ్వు.
నా శాంతిని నా శాంతిని ఎంతో గౌరవంగా పెంచుకోవాలనుకున్నా. ఈ విషయం తనకు తెలిస్తే తను తట్టుకోలేదన్నా, నేను చచ్చిపోతానన్నా. తను ఏడైతే నేను తట్టుకోలేనన్నా.
అరే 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 నువ్వు చెప్పింది చాలా పెద్ద అమౌంట్, ఏదో ఒకటి చేస్తాను. అరే అరే నేను ఉన్నా కదా, అరే నీ టాలెంట్ వేరురా, అరే నువ్వు ఒక రేంజ్లో ఉన్న ఉన్నోడిరా, అన్నీ చూసి వచ్చావురా, ఏదో ఒకటి డీల్ చేద్దాంరా, ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం.
లేదన్నా, సారీ అన్నా, నా విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దన్నా, ప్లీజ్ అన్నా, వదిలే అన్నా. నేను ఎలా పడతాను, వదిలే అన్నా, ప్లీజ్ అన్నా,
అరే పిచ్చేవాడు పట్టిందా? నిన్ను నమ్ముకుని అమ్మే ఉందిరా, అర్థం కావట్లేదా?
నన్ను వదిలే అన్నా, ప్లీజ్ వదిలే అన్నా, నన్ను వదిలే అన్నా, ప్లీజ్ వెళ్ళిపోన్నా.
ఛీ! అరే నిన్ను నమ్ముకొని అమ్మాయి వచ్చిందన్నారా, నువ్వు పట్టించుకోకుండా తాగుతున్నావు చూడు. ఛీ!
బావగారు మీరేంటి ఇక్కడ? బావగారు మిమ్మల్ని.
నా రూమ్లో షవర్ రావట్లేదు, స్నానం చేద్దామని వచ్చాను.
అవునా, సరే వెళ్ళండి. మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి చూడు.
హలో,
హలో
ఎవరమ్మా?
డాడీ, నేను.
నేనంటే
అదేంటి డాడీ అలా మాట్లాడతావు, నన్ను గుర్తుపట్టలేదా?
శాంతియా?
అవును డాడీ.
ఎందుకు కాల్ చేసావు?
డాడీ అది ఇంకా కోపం పోలేదా?
ఎందుకు కాల్ చేసావు? ఉన్నానా చనిపోయానా అని చూడడానికా, తెలుసుకోవడానికా?
అదేంటి డాడీ అలా మాట్లాడతావు? డాడీ అది ఆయన బిజినెస్లో లాస్ వచ్చి
లాస్ట్కి
అదే డాడీ కొంచెం కష్టాల్లో ఉన్నాము, మీరు ఏమన్నా హెల్ప్ చేస్తారేమో అని.
నేను చేయడం అంటే
ఎలాగో మనకు రావాల్సిన ఆస్తి ఉంది కదా, అదేదో నా వాట నాకు రాసిస్తే కొంచెం మేము కష్టాల నుంచి బయటపడతాం డాడీ.
రావాల్సిన వాటానా? అసలు నీకెందుకు వస్తుంది ఇది? నువ్వు నా గడప నుంచి దాటి వెళ్ళిపోయిన మరుక్షణమే నువ్వు నా కూతురు కాదు. నేను అలా ఫిక్స్ అయ్యా, అర్థమైందా?
అదే నాన్న అలా మాట్లాడతారు.
అదే నేను చెప్పిన సంబంధం నువ్వు చేసుకుని ఉంటే నా యావదాస్తి నీకే రాసిచ్చేవాడిని. ఇప్పుడు ఏదో ఆ అబ్బాయి బాగున్నాడని, అబ్బాయితో మంచి చదువు ఉందని అబ్బాయితో వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు ఏమైందా చదువు?
కరెక్టే కానీ డాడీ మనసుకు నచ్చిన వాళ్ళని చేసుకుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాం కదా.
మరి ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా?
కొంచెం ఏదో కష్టాల్లో ఉన్నాం నాన్న, ఈ టైంలో నువ్వు కాకపోతే ఇంకెవరు మాకు సపోర్ట్ చేస్తారు చెప్పండి.
చూడు శాంతి, నువ్వు నా చివరి రోజుల్లో తోడుంటావు అనుకున్నా, కానీ నువ్వే వెన్నుపోటు పొడిచి నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయావు. తల్లి లేని పిల్లవు కదా, గారాబం చేశా, కానీ నువ్వు నన్నే కాదనుకుని వెళ్ళిపోయావు. ఇప్పుడు నా దృష్టిలో నువ్వు చచ్చిపోయావు. ఇంకొకసారి ఆస్తి వాటాన్ని మాత్రం నువ్వు నా దగ్గరికి రాకు, నాకు కాల్ చేయి.
నాన్న నాన్న ప్లీజ్ చెప్పేది విను డాడీ.
ఉంటా ఉంటా.
ఛ.
మా శాంతి,
బావగారు
ఏంటి ఏంటి ఆలోచిస్తున్నావు?
ఇంకేముంటుంది బావగారు ఆయన గురించి?
అరే నీకు ఎట్లా చెప్పాలమ్మా, వాడు ఇంక మారడు.
మీరే అలా అంటే ఎలా బావగారు?
నేను చెప్పి చూసా కదా, వాడు ఇంక మారడు, వాడు ఇంకేం పని చేయడు. ఇది నీకు ఇప్పుడు అంత వయసు అయిపోయింది ఏం లేదు. నువ్వు ఓకే అంటే వదిలేసి ఇంక నా రూమ్లో కూర్చొని తాగుతూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా ఇప్పుడే చూసి వచ్చాను.
అదేంటి బావగారు అలా మాట్లాడుతున్నారు? మీరే పెద్ద అయ్యుండి.
అలా అలా కాదమ్మా, ఇప్పుడు నేను చెప్పేది విను. ఇప్పుడు ఇంత అందం, ఇంత వయసు అంతా వేస్ట్ చేసుకోవటం ఎందుకు? కావాలంటే ఇంకో పెళ్ళి ఏమైనా చేయమంటే చేస్తాను దగ్గరుండి. మంచి సంబంధాలు ఉన్నాయి తెలిసి. ఓకే అంటే చెప్పు.
అయ్యో లేదు బావగారు, నాకు రెండో పెళ్లి చేసుకునే ఆలోచన లేదు. మేము ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, నాకు వేరే ఆలోచన లేదు.
మరి అలా
ఎలాగో అలాగా ఆయన్ని మార్చుకోవాలని ఉంది.
అది అవ్వదు కదా.
మీరు ఇంటికి పెద్ద అయ్యి ఉండి అలా అంటే ఎలా బావగారు? మీరు చెప్తే ఆయన వింటారు.
అంటే అమ్మాయి ఇప్పుడు రెండో పెళ్ళి ఉద్దేశం లేదు కదా.
నాకు లేదండి.
మరి ఇంత అందం వేస్ట్ చేసుకోవటం ఎందుకు? ఉపయోగం లేదు.
మీరేం మాట్లాడుతున్నారు
అంటే ఎప్పటి నుంచో నాకు నీ మీద కోరిక ఉంది. ఇప్పుడు ఎట్లాగో పెళ్లి చేసుకోవాలంటున్నావు, ఇద్దరం వయసులో ఉన్నాం, ఎంజాయ్ చేద్దాం, ఇంట్లోనే ఉంటుంది. వాడికి తెలియదు తాగుబోతు చచ్చి వాడు ఎక్కడో పడి తాగి పడిపోయి ఉంటాడు. ఎందుకు టైం వేస్ట్ చేసుకోవటం?
బావగారు? మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు?
అంటే ఒకటమ్మా, నీకు ఆ ఉద్దేశం ఉంటే ఓకే, లేదంటే నీకు కావాలంటే వేరే పెళ్ళైనా చేస్తాను, అది ఆప్షన్ లేదు. నీ లైఫ్ వేస్ట్ చేసుకోకుండా చూసుకో. నీకు టైము వయసు మళ్ళీ రాదు, అర్థమవుతుందా? కావాలంటే ఇంకో పెళ్ళైనా చేస్తాను, ఆలోచించుకో.
లేదండి, ఆయన ఏదో బిజినెస్లో లాస్ వచ్చి అలా అయిపోయాడని చెప్పి నేను ఇలాంటి నిర్ణయం తీసుకోలేను.
<laughs> బిజినెస్లో లాసా? చూడు, బిజినెస్లో లాస్ అని నువ్వు అనుకుంటున్నావు, అసలు వాస్తవం ఏంటో తెలుసా? వాడు నిషా అనే అమ్మాయిని లోపల ఉంచుకున్నాడు ఆఫీస్లో,
నిషా అనే అమ్మాయిని
ఉంచుకున్నాడు ఆఫీస్లో.
ఏంటి బావగారు?
వీడికన్నా వీడికన్నా డబ్బున్నోడిని చూసి అది జంపు. దాన్ని పిచ్చిలో పడి కోలుకోలేక మొత్తం నష్టం చేసుకొని ఆ బాధ చెప్పుకోలేక ఈ బాధ చెప్పుకోలేక అలా తయారవుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఇంత పర్ఫెక్ట్గా ఉన్నావు కదా, ఇప్పుడు వాడు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉండాలి కదా.
మరి వాడు
లేదు లేదు బావగారు, నేను నమ్మను, ఆయన అలా చేయరు.
ఒక మాట చెప్పు, నేను అబద్ధం చెప్తానా? నా మీద నమ్మకం ఉంది కదా, నీ మీద కోరిక ఉండొచ్చు, కానీ అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీకు ఆప్షన్స్ ఇస్తున్నా, నువ్వు ఇప్పుడు వాడి మీద పిచ్చితో నీ లైఫ్ నాశనం చేసుకోకు, అర్థమైందా? ఇప్పుడు నువ్వు వాడిని లవ్ చేసుకొని వాడిని పెళ్లి చేసుకొని వచ్చి నీ కెరీర్ మొత్తం నాశనం చేసుకోవటం ఎందుకు? ఇంకొన్ని సంవత్సరాలు పోతే మళ్ళీ రాదు టైము. కావాలంటే పెళ్లి చేస్తాను, మంచి సంబంధాలు ఉన్నాయి, వాడి వల్ల నీకు ఉపయోగం లేదు. వాడు నిన్నైతే మోసం చేశాడమ్మా, అర్థమైందా? వాడు పర్టికులర్గా అమ్మాయి కోసం తాగి బిజినెస్ మొత్తం లాస్ చేసుకొని అది చెప్పుకోలేక బిజినెస్ లాస్ అని చెప్పేసుకొని తాగి అక్కడ పడి దొల్లుతున్నాడు వాడు. చెప్తే నీకు అర్థం కాదు.
మీరు ఎంత చెప్పినా నేను నమ్మలేను బావగారు.
ఇదిగో అమ్మ, నాకైతే అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, మళ్ళీ చెప్తున్నాను. కావాలంటే కలిసి ఉందాం, లేదనుకుంటే ఇంకో పెళ్ళైనా చేస్తాను, మళ్ళీ ఒకసారి ఆలోచించుకో. సరే మరి.
ఏంటి బావగారు ఇలా వచ్చారు?
అదే నేను చెప్పిన దాని గురించి ఆలోచించాను.
ఆల్రెడీ చెప్పాను కదా బావగారు, నేను చేయలేను ఆ పని.
నువ్వు ఇంత మంచిగానే ఉన్నావు, కానీ వాడు హ్యాపీగా అమ్మాయితో ఎంజాయ్ చేస్తున్నాడు తెలుసా? రోజుకు ఒక అమ్మాయితో ఇది అన్నట్టుంది వాడి పరిస్థితి. నువ్వు చూస్తేనేమో సంవత్సరం పెళ్ళయింది, కనీసం ఆరు నెలలు అయిందా దగ్గరగా ఉండి మీరు? మరి ఇంకా ఆరు నెలల నుంచి దూరంగా అంటే ఎందుకు వేస్ట్ చేసుకుంటావు? ఇదిగో నువ్వు ఇట్లా చేస్తే వాడికి తగిన శాస్తి చేసినట్టే.
అంతే అంటావా?
అంతే.
శాంతి, శాంతి, అన్నయ్య, మీరిద్దరేంటి ఇక్కడ?
అరే నువ్వు అనుకున్నట్టు ఏం లేదురా, మాట్లాడదామని వచ్చాను.
ఏంటి శాంతి, అన్నయ్య నువ్వు
ఏం ఏం లేదు, ఏదో మాట్లాడుతున్నాను.
నన్ను మోసం చేయాలనుకుంటున్నావు శాంతి? అన్నయ్య, తమ్ముడు భార్య మీదే నీకు సిగ్గు అనిపించట్లేదు అన్నయ్య?
నీకన్నా ఏమైంది?
సిగ్గు గురించి మోసం గురించి మీరు మాట్లాడుతున్నారా? మీరు చేసింది ఏంటి మరి? మీరు నన్ను మోసం చేయట్లేదా?
నేనా? నేను నిన్ను మోసం చేయడం ఏంటి?
ఏం నటిస్తున్నావు? ఛా, నిన్ను నమ్మి మోసపోయింది నేను. మోసం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. బావగారు నాకు అంతా చెప్పాడు నీ గురించి.
శాంతి, అన్నయ్య ఏం చెప్పావు అన్నయ్య?
ఏం చెప్తాడు? నువ్వు చేసిందే చెప్పాడు. నువ్వు ఎవరెవరితో కులుకుతున్నావో అన్నీ చెప్పాడు నాకు. ఛీ, నువ్వు నన్ను ప్రేమించావు అనుకున్నాను కానీ ఇంత మోసం చేస్తావు అనుకోలేదు.
అసలు ఏం జరిగింది? ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు నాకు.
చేసిందంతా చేసి ఇంకెందుకు నీకు అర్థం కావాల్సింది? నాకు బావగారు కళ్ళు తెరిపించారు. ఛీ, నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు.
శాంతి, జరిగింది ఏంటి? నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఏమైంది?
నువ్వు ఆఫీస్లో నిషా అనే అమ్మాయితో కులికిందంతా చెప్పాడు బావ నాకు.
నిషానా?
దానికే కదా అంత ఆస్తులన్నీ దారపోసి ఇలా తాగుబోతుల్లా తయారయ్యావు.
ఏ మా ఆఫీసులో నిషా అనే అమ్మాయే లేదు. నేను నిషాతో కొనకడం ఏంటి? అనియా, అనియా,
బావగారు
వసే, నాలుగు సంవత్సరాలు మన ప్రేమని సంవత్సరంలో పరిచయం అయ్యాడే మా అన్నయ్య. అతని మాటలు నమ్మి ఇంతటి అగత్యానికి పాల్పడతావా? ఛీ!
అది కాదండి, బావగారు చెప్తే.
నాలుగు సంవత్సరాలు నేను లవ్ చేశానే, కొంచెం కూడా.
అది కాదండి, బావగారు చెప్పారని నేను.
ఛీ, ఆపో. నిజంగా బిజినెస్లో లాస్ అయ్యానే, నూట ఇరవై కోట్లు అప్పు అయిపోయానే. నీతో చెప్తే నువ్వు ఎక్కడ బాధపడతావని చెప్పి ఇన్ని రోజులు నీకు చెప్పకుండా ఉన్నానే.
నన్ను క్షమించండి, నేను మీ అన్నయ్య కదా అని చెప్తే నమ్మేశాను. నన్ను క్షమించండి, నిజంగా మీరు నన్ను మోసం చేశారనుకున్నానండి.
అసలు
ప్లీజ్ అండి,
నువ్వు చెప్పుడు మాటలు విని ఎంతటికి బరితెగిస్తావు అనుకోలేదు. ఛీ!
నాది తప్పేనండి, కానీ చెప్పింది ఎవరు బయట వాళ్ళు కాదు కదండి, మీ అన్నయ్య అని చెప్పి నేను నమ్మేశాను. ప్లీజ్ అండి, నన్ను క్షమించండి.
లేదు లేదు శాంతి, నాకు ఇంక నువ్వు వద్దు, దయచేసి ఇంటి నుంచి వెళ్ళిపో.
అలా అనకండి ప్లీజ్ అండి, నేను ఏదో తెలియక తప్పు చేశాను, ప్లీజ్ అండి.
లే లే. ఏ బిజినెస్లో లాస్ అయితే నీ ఓదార్పు కోసం నేను ఎన్నో రోజులు వెయిట్ చేశానే, మంచి ఓదార్పు ఇచ్చావు. లేదు నువ్వు వద్దు, ఇంకా లేదు లేదు, నువ్వు అసలు ఉండొద్దు,
ఏమండి ఇలాంటి నిర్ణయం తీసుకోకండి ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, చెప్తే వినండి ప్లీజ్ అండి, క్షమించండి.
కొన్న పరంగా వెళ్ళిపో.
అది కాదండి, నన్ను క్షమించండి.
అసలు ఏ ఒక్క మాట చెప్తాను చూడు, చెప్పుడు మాటలు విని అసలు నువ్వు నేను ఎంత మోసం చేస్తావు అనుకోలేదు. ఇక మీదటైనా నువ్వు బయటికి ఎక్కడైనా బతికి హ్యాపీగా బతుకు, వెళ్ళు.
అలాంటి నిర్ణయం తీసుకోకండి ప్లీజ్ అండి,
నాకు లేదు వద్దు, ఇంక నువ్వు వద్దు, మా అన్నయ్య వెళ్ళిపో. అసలు నేను భరించలేకపోతున్నాను.
ప్లీజ్ అండి,
అసలు ఇంత ఇంత మోసం చేస్తావేంటి, నిజంగా ఇంత మోసం చేస్తావేంటి?
ప్లీజ్ అండి, నన్ను క్షమించండి.
ఇలాంటి నిర్ణయం తీసుకోకండి ప్లీజ్ అండి.
నాలుగేళ్ళ ప్రేమ కొంచెం కూడా నమ్మకుండా.
సారీ అండి, నన్ను క్షమించండి. అతను మీ అన్నయ్య చెప్పేసరికి నేను నమ్మానండి.
అమ్మ నన్ను వదిలేసి నువ్వే ప్రాణం అనుకున్నా కదే.
ప్లీజ్ అండి, నన్ను వదిలేయకండి ప్లీజ్.
సరే, కానీ మనం ఇక్కడ ఉండద్దు, ఇక్కడ ఉండను కూడా ఉండదు, ముంబై వెళ్ళిపోదాం. సరే, లగేజ్ అంతా సర్దు, ఈరోజు వెళ్ళిపోదాం.